తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనుకునే ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరో ఆణిముత్యాన్ని ఈరోజు మనం చూద్దాం. ముందుగా పద్యము, దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. హీనుడెన్ని విద్యలీలనభ్యసించిన ఘనుడు కాడు మొరకు జనుడెగాని, పరిమళములు గార్ధబము మోయ ఘనమౌనే విశ్వదాభిరామ వినురవేమా. హీనుడెన్ని విద్యలీలలనభ్యసించిన ఘనుడుగాడు మొరకు జనుడెగాని, పరిమళములు గార్ధబము మోయ ఘనమౌనే విశ్వదాభిరామ వినురవేమా. హీనుడెన్ని విద్యలీలనభ్యసించిన ఘనుడుగాడు మొరకు జనుడెగాని, పరిమళములు గార్ధబము మోయ ఘనమౌనే విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా చూద్దాం. ఎంతటి ఉన్నత విద్యావంతుడైన బహుగ్రంథ పారంగతుడైన మూర్ఖుడు ఎప్పటికీ గొప్పవాడు కాలేడు. సుగంధ పరిమళ ద్రవ్యాలను మోసినంత మాత్రాన గాడిద గొప్పదవదు కదా. <laughs> గాడిద గాడిదే, మూర్ఖుడు మూర్ఖుడే, వారిలో ఎటువంటి మార్పు రాదు అని ఈ పద్యం యొక్క భావం. ప్రస్తుత సమాజ పరిస్థితికి ఈ పద్యము దాని భావము మరికొంత విస్తృతంగా అన్వయించుకుని విశ్లేషించుకుందాం. విద్య లేనివాడు వింత పశువు అన్నది ఒకనాటి మాట. కానీ ఈనాటి సమాజంలో తల్లిదండ్రులందరూ తమ తమ పిల్లలను అతి చిన్న వయసు నుంచే, అంటే దాదాపు 3 సంవత్సరాలు రాకుండానే కిండర్ గార్టెన్, ఎల్కేజీ, యూకేజీ అంటూ చదువుల్లో చేర్పించేస్తున్నారు. ఈనాటి సమాజంలో విద్యకు ప్రాముఖ్యత పెరగడం వల్ల భార్యాభర్తలిద్దరూ కూడా వారిని మంచి మంచి చదువులు చదివించడం కోసం రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదిస్తున్నారు. ఇక పిల్లల పరిస్థితి, ఎల్కేజీలో చేరినప్పటి నుంచి చదువు పూర్తయ్యేంత వరకు కూడా తల్లిదండ్రులకు ర్యాంకుల ఆరాటం, విద్యార్థులకు పరీక్షల పోరాటం. అలా చదివి ఎక్కువ శాతం మంది ముక్కున పట్టి పాసవడమే తప్ప అసలు సిసలైన విజ్ఞానాన్ని గ్రహించే విద్యార్థులు మనకి సమాజంలో ఎక్కువగా కనిపించరు. అందుకే చదువుకున్న చదువుకు తగ్గ సంస్కారం వాళ్ళలో కనిపించదు. ఆయా సబ్జెక్టులు కూడా అంటే ఆయా సబ్జెక్టులలోని విషయ పరిజ్ఞానం కూడా వారిలో సంస్కారాన్ని నేర్పే విధంగా ప్రభుత్వాలు ఎన్నిక చెయ్యకపోవడం కూడా చాలా విచారకరం. అందుచేత ఎక్కువ శాతం మంది విద్యార్థులు చదువుకున్నా తమ సంస్కారం మర్చిపోయి ప్రవర్తించే స్థాయికి దిగజారిపోతున్నారు. చదువుకున్న మూర్ఖుడిగా మిగిలిపోతున్నారు. అటువంటి చదువుకున్న మూర్ఖులు ఎప్పటికీ పైకి ఎదగలేరు, గొప్పవాళ్ళు కాలేరు, సమాజానికి ఉపయోగపడలేరు. మనకి తెలుసున్న జంతువులలో అధిక బరువు మోసే జంతువు అయిన గాడిద కూడా ఒకటి. చాకలివారు వాటి మీద 5-6 బట్టల మూటలు వేసి చాకిరేవుకు ఎక్కువగా తోలుకుపోతూ ఉంటారు. ఈ దృశ్యాన్ని మనం ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం. అలాగే కట్టెలు, కొట్టిన రాళ్లగుట్టలు గాడిదలు మోసేటువంటి బళ్ళ మీద వేసి తీసుకువెళ్తూ ఉండడం కూడా మనం చూస్తూ ఉంటాం. అటువంటి గాడిద చేత సుగంధ ద్రవ్యాలను మోయించినంత మాత్రాన ఆ సుగంధ ద్రవ్యాల యొక్క సువాసనలు ఆ గాడిదకి అంటుకోవు. ఉదాహరణకి మనం గంధపు చెక్కతో సాన మీద అరగదీస్తే ఆ కాసేపట్లోనే మన చెయ్యి మంచి గంధం వాసన వేస్తుంది. అలాగే ఉన్నత చదువులు చదివినటువంటి విద్యార్థులు కూడా ఆ చదువుకు తగ్గ ఉన్నత సంస్కారాన్ని ప్రతిబింబించేలా వారి యొక్క ప్రవర్తన ఉంటే వాళ్ళు సమాజానికి ఉపయోగపడతారు. తాను ఎంతో ఉన్నత చదువులు చదివానని గర్వపడి మూర్ఖంగా వాదించేటువంటి వ్యక్తులు ఎప్పటికీ గొప్పవాళ్ళు కాలేరు అని వేమన ఈ పద్యం ద్వారా మనకి సూచిస్తున్నారు. కాబట్టి చదువుకున్న చదువు కొద్దిపాటి చదువే అయినా ఆ చదువుకున్న చదువులో ఉన్న విలువని తెలుసుకున్నటువంటి వ్యక్తులు తమలోని మానవత్వాన్ని బయట పెట్టేలా ప్రవర్తిస్తారు. ఆ కొద్దిపాటి చదువు సమాజానికి సాయపడేలా ఉండాలి.
ఇక ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము భావము మరొకసారి మీకోసం.
హీనుడెన్ని విద్యలీలనభ్యసించిన గనుడుగాడు మొరకు జనుడెగాని పరిమళములు గార్ధబము మోయ ఘనమౌని విశ్వదాభిరామ వినురవేమా.
ఇప్పుడు ఈ పద్యభావం యథాతథంగా మీకోసం. ఎంతటి ఉన్నత విద్యావంతుడైనా బహుగ్రంథ పారంగతుడైనా మూర్ఖుడు ఎప్పటికీ గొప్పవాడు కాలేడు. సుగంధ పరిమళ ద్రవ్యాలను మోసినంత మాత్రాన గాడిద గొప్పది అవదు కదా. గాడిద గాడిదే, మూర్ఖుడు మూర్ఖుడే. ఎట్టి పరిస్థితులలోనూ మూర్ఖునిలో మార్పు రాదు అని ఈ పద్యం యొక్క భావం. మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, వేమన పద్యాలన్నీ కంఠస్థపట్టండి. ఏదో సందర్భంలో ఆ పద్యము భావము మన జీవితంలో ఖచ్చితంగా మనకు ఉపయోగపడతాయి అనే నిజాన్ని గ్రహించి వాటిని ఆయా పరిస్థితులకు అనుగుణంగా వాడుకోండి. రేపటి భాగంలో మరో మంచి వేమన పద్యంతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.